హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో నేను సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అగ్రమికి వెళ్తున్నాను. సో ఇంకా వచ్చేసాను. సో ఇక్కడ నేను ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో నేను తీసాను చూడండి. ఇక్కడ వినాయకుడిని ఎంత బాగా డెకరేషన్ చేశారంటే ఎంత బాగా డెకరేషన్ చేసి పెట్టారు అక్కడ. మీకు ఇలాంటి డెకరేట్ ఐటమ్స్ వెనక మొత్తం బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ఆ గ్రీనరు, ఆ పక్కన చెట్లు ఎలా ఉన్నాయి, అవన్నీ అక్కడ దొరుకుతాయి మాకు. నాకు సెకండ్ బిల్డింగ్లో దొరుకుతాయి మీకు. సో అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఇక్కడ మనకి పీటలు ఉన్నాయి. సో మనం వినాయకుడిని కూర్చోబెట్టుకోవడానికి, మళ్ళీ మనం లక్ష్మీదేవికి, దుర్గామాతకి వీళ్ళన్నీ పెట్టుకోవడానికి కూడా పీటలు ఉన్నాయి. ఇక్కడ ప్రైస్తో సహా చూపిస్తున్నాను చూడండి. అండ్ ప్రతిదీ చాలా తక్కువ తక్కువ ప్రైస్తోనే ఉన్నాయి ఇక్కడ పీటలు అయితే. చిన్న గణేశుడు ఇంట్లో పెట్టుకోవడానికి, వినాయక చవితి రోజు పెట్టుకోవడానికి, దానిపైన కూర్చోబెట్టడానికి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీ ఇది అయితే చిన్నది, ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇంకా దీంట్లో సిల్వర్లో కూడా ఉన్నాయి. మీకు అన్ని డెకరేట్, ఇప్పుడు వినాయకుళ్ళు కూర్చోబెట్టడానికి మొత్తం ఒక డెకరేట్ ఐటమ్స్ కావాలి, బ్యా వెనక సైడ్ కావాలి, గ్రీనరీ లాగా అలా అన్నా కానీ అక్కడే దొరుకుతాయి మనకి. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అగ్రామిక్లో దొరుకుతాయి. సో ఇక్కడ సెకండ్ మీకు అలాంటి డెకరేట్ ఐటమ్స్ కావాలి అని అనుకుంటే మనకి మాత్రం సెకండ్ బిల్డింగ్లోకి వెళ్ళాలి. దాంట్లో ఫస్ట్ బిల్డింగ్లో నుంచి వెళ్ళొచ్చు. చూసారా, ఇలా కూడా బాగుంది. నేను అనుకుంటా ఇది వినాయకునికి ఇట్లా పెడతారంటారు కదా, మరి వినాయకుని ఇవి ఉంటాయి కదా మన పూజ చేసుకోవడానికి ఇలాంటి డెకోలంతో చేసినవి కూడా ఉన్నాయి. స్టాండ్స్ ఉంటాయి. పూజా రూమ్స్ కావాలంటాం కదా, మనకు ఒక మేకొట్టి పెట్టుకోవచ్చు, అలాగే పక్కన పెట్టుకోవచ్చు పూజ గదిలాగా. బాగున్నాయి. అంత సిల్వర్ కోటింగ్తో ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ ప్రైస్తో మెన్షన్ చేస్తున్నాను. మా అంటే అలా ఒక ఐదారు ఫొటోస్ పడతాయి మనకి. కొంచెం క్లారిటీగా లేదు. ఏదో two thousand thirty five rupees ఏదో సంథింగ్ ఉంది అక్కడ. ఇంకేమో ఇవి కూడా ఇందులో ఇలా సింహాసనం లాంటిగా మన వినాయకుని కూర్చోబెట్టుకోవడానికి కూడా ఇవి కూడా బాగున్నాయి. గోల్డెన్ కలర్లో వచ్చాయి, కొన్ని సిల్వర్ కలర్లో కూడా ఉన్నాయి.
పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్న సైజు ఉన్నాయి, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి అక్కడ. సో ఇంకా ఇత్తడి, ఇక్కడ ఇత్తడిలో మనకి కుంకుమ, పసుపు అవన్నీ వేసుకోవడానికి, గంధం వేసుకోవడానికి కూడా ఉన్నాయి. మూడు గిన్నెలు ఉన్నాయి, నాలుగు గిన్నెలలో కూడా ఉన్నాయి ఇందులో. ఇదిగోండి, నాలుగు గిన్నెలలో కూడా ఉన్నాయి. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఏమో ఉంది. చాలా కొత్త కొత్త వెరైటీ వెరైటీగా ఎక్కువ కొత్త కొత్త పెట్టారు ఇప్పుడు అన్నీ. ప్లెయిన్లో కూడా ఉన్నాయి మనకు, దాంట్లో నాలుగు గిన్నెలలో ప్లెయిన్లో ఉన్నాయి. మళ్ళీ అట్లా ఎందుకంటే మనకు అలా తోమడానికి ఇబ్బంది అయితే ఇలా కూడా ప్లెయిన్లో కూడా తీసుకోవచ్చు మీరు. ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఉంది ఇందులో. కొంచెం డిజైన్ లుక్ కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా గంట
చూడు బాబు, దుకాణాలకు పెడితే బాగుంది.
இந்த மா- இந்த மாதிரி டப்பா போடுறாங்க.
మనం సెకండ్ బిల్డింగ్లోకి వెళ్ళామని వెళ్తే మనకి ఇవన్నీ దొరుకుతాయి. ప్లా ఆర్టిఫిషియల్ అన్ని ఫ్లవర్స్ ఉంటాయి ఇక్కడ. మనకు డెకరేషన్ చేసుకోవడానికి కూడా అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు ఇందాక నేను ఒక సెటప్ చూపించాను కదా, వినాయకుడిని పెట్టి వెనక బ్యాక్గ్రౌండ్ అంత గ్రీనరీతో ఎలా చేస్తారో అదంతా ఇక్కడే దొరుకుతాయి మీకు వెళ్ళారంటే. సో ఇక్కడ అన్ని ఆర్టిఫిషియల్తోనే ఉంటాయి ఫ్లవర్స్ గిట్ట అన్నీ మనం క్లే అవి వాషబుల్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ డెకరేట్ పెట్టుకోవడానికి ఫ్లవర్స్ పాట్స్ ఉంటాయి కదా, ఈ పాట్స్తో సహా. కానీ చాలా ప్రైస్ మాత్రం చాలా ఎక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి మనకి. సో అక్కడ మొన్న కృష్ణాష్టమికి రోజు ఎలా డెకరేషన్ చేసుకోవాలనేది కూడా అలా సెటప్ చేసి పెట్టారనమాట. అక్కడ నేను ఒక వీడియో తీసుకున్నాను అక్కడ. ఇదిగోండి ఫ్లవర్స్ ఇందాక పార్ట్స్లో అలా చూపించాను కదా అవి. సో ఇవి ఒక్కొక్కటి త్రీ థౌజండ్ ఇలా ఇలా దొరుకుతాయి ఇవి. అంటే అందులో ఫ్లై ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ అలా ఉన్నాయి అవి. చాలా ప్రైస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. కలర్ని బట్టి ఉంటుంది అవి. Eight hundred nine hundred thousand నుంచి ఉంటాయి. ఇందులోకి వెళ్ళి మనకు ఒక ఫైవ్ ఫ్లవర్స్ తీసుకోవాలి. ఇవన్నీ ఆర్టిఫిషియల్, అన్ని చెట్లు అన్నీ ఆర్టిఫిషియల్ ఉన్నాయి. చా ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి కలర్స్, అసలు దొరకని అన్నీ ఇక్కడే దొరుకుతాయి మన కలర్స్. అంత బాగున్నాయి కలర్స్ ఇక్కడ చూడండి. సో మనకు ఒక ప్లేస్లో మనం డెకరేషన్ చేసి పెట్టుకోవాలన్నా కానీ మనకు ఒక ట్రేతో సహా కూడా ఉంటుంది ఇక్కడ. అది ఒక ఫైవ్ థౌజండ్ ఉంటుంది అది. మీకు ఇక్కడ మళ్ళీ మీకు ఇందులో వస్తుంది చూడండి వీడియోలో. లైట్ కలర్లో డార్క్ ఎన్ని కలర్స్లో ఉన్నాయో ఫ్లవర్స్ అయితే బా. మళ్ళీ మనం వాషబుల్ చేసుకోవచ్చు. ఇది కలర్ కూడా పోదని చెప్పారు, నేను అడిగాను అక్కడ. ఈ ఫ్లవర్స్ని కడిగి పెట్టేసుకో. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి మాత్రం ఇలా డెకరేషన్ చేసినే ఉంటాయి అన్నమాట. మొత్తం అది తీసేసి ట్రేలో అన్నీ చేసి పెట్టింది ఒకటి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉంటాయి. ఇవి మనం అలాగే తీసేసుకొని మనం ఇక్కడ మన హాల్లో పెట్టుకోవచ్చు, టీవీ పక్కన హాల్లో పెట్టుకోవచ్చు. ఇలా సెట్ మొత్తం వాళ్ళు సెట్ చేసి పెట్టేశారు. ఒకటి ఒక డెకరేట్ ఐటెం పెట్టేసుకొని అందులో నా పని పక్కన పువ్వులు అలా పెట్టుకోవడానికి ఇలాంటి ఈ ఫైవ్ థౌజండ్ నుంచి అబవ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవి చాలా బాగా నచ్చాయి. మధ్యలో బుద్ధుడు వచ్చి మళ్ళీ ఒక కింద ట్రే లాగా వస్తుంది, అది అందులో పెట్టి పెట్టుకోవడానికి. నా గొంతు అయితే గోబురు పోయింది, కొద్దిగా జలుబు చేసింది గొంతు. సో ఇంకోటి థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కూడా సరిగ్గా వాయిస్ రావట్లేదు. ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఒక్కోసారి వాయిస్ ఇలానే బ్రేక్ అవుతూ ఉంటుంది. సో చూసారు ఎంత మంచి డెకరేషన్ చేసి కూడా పెట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా విడిగా తీసుకున్నా కానీ మనకి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా పడుతున్నాయి. మనం ఇలా డెకరేషన్ చేసుకుంటాము, మాకు ఇలానే సేమ్ కావాలన్నా కానీ అక్కడి నుంచి ఒక పర్సన్ మనకు వచ్చి మళ్ళీ మనకు ఎక్స్ట్రా ప్రైజ్ ప్రైజ్ అవుతుంది. వాళ్ళు వచ్చి మనకి ఇలా మనం అన్నీ కొనుక్కున్నాం అనుకోండి, వాళ్ళు వచ్చి ఇలా సెట్ చేసి ఇస్తారు. ఇలా కావాలి మనకి అనుకుంటే చూసారు ఇట్లా గ్రీనరీ ఇలా ఒక సెటప్ చేసి పెట్టారనమాట. మనం అలా చేయించుకోవచ్చు మన గార్డెన్లో ఇట్లా పెట్టుకోవాలనుకుంటే. ఇవైతే చాలా రేటే ఉన్నాయి. ఇవన్నీ ఆర్టిఫిషియలే, కానీ చాలా ప్రైజెస్ ఉన్నాయి ఇందులో వీటికైతే అనిపి నాకు అనిపించింది. సో ఇంక ఇక్కడ అన్ని డెకరేటివ్.
చూసినా అదే కదా. కట్టుకొని పోతానే అనాలి. పోతానే అడగదు వాళ్ళకు ఒకరి మీద పోతానే
అదే అదే పెట్టింది.
ఉంది కదా కరెంటు. ఎందుకు కూడా భయపడుతుంది తింటుందా ఎందుకు భయపడాలి?
చూసుకున్నాను సరే.
ఇది ఒరిజినల్.
అదే.
చూసుకొని మంచిగా పట్టించుకొని.
ఓకే.
पैकिंग हो जाएगा तो थोड़ा इधर हो जाएगा।
ఓ.
ठीक है, एक बार सिक्स बजे इधर करके थोड़ा फोन कर लीजिएगा, थोड़ा फ्री आके मैं पैकिंग कर दूँ।
हाँ, आप आना।
हाँ पक्का, थोड़ा सिक्स बजे इधर कर दीजिएगा।
ఈ ఎక్కడ ఫిల్లింగ్ చేస్తాను ఒకసారి పవన్ ఆయన చేయమంటున్నాను.
ठीक है, सेवन बजे के बाद आप फोन कीजिएगा।
सेवन बजे के बाद मैं फोन कर, फोन करना है आपको, आने में एट हो जाएगा ना, इससे तो बेहतर होगा सिक्स को आप आ जाओ ना, मैं अभी आपको एड्रेस पूरा दे दूँगी, आप सिक्स तक उधर रहना तो काम हो जाता ना।
अच्छा ठीक है।
ठीक है, मैं एड्रेस
आप एड्रेस मतलब उधर का लोकेशन भेज दीजिए।
हाँ, मैं भेज दूँगी।
ठीक है, लोकेशन भेज देना।